డీటెయిల్స్ లోకి వెళితే కేంద్ర బడ్జెట్ పై విభిన్న వాదనలైతే వినిపిస్తున్నాయి. అంటే రేపు లోక్సభ ముందు బీజేపీ నివేదిక కూడా ఇస్తుంది. అలాగే ఈ బడ్జెట్ ఎన్డీఏ విపక్షాలు కూడా వ్యతిరేకిస్తున్నాయి. బీహార్లో ఎన్నికల కోసమే ఈ బడ్జెట్ తెరిచారని ప్రతిపక్ష పార్టీలు విమర్శిస్తున్నాయి. వికసిత్ భారత్ లక్ష్యంగా ముందుకు వెళుతున్నామని మోదీ సర్కార్ చెబుతోంది. అసలు ఈ బడ్జెట్లో కేంద్రం ఎవరికి అండగా నిలబడింది, ఎవరిని విస్మరించింది?
కొంచెం కష్టం కొంచెం ఇష్టం అన్న చందంగా బడ్జెట్. నిర్మలమ్మ బడ్జెట్ పై భిన్నాభిప్రాయాలు. ఆదాయ పన్ను పరిమితి పెంచిన సర్కార్. కిసాన్ క్రెడిట్ కార్డుల పరిమితి పెంపు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను పార్లమెంటులో బడ్జెట్ ప్రవేశపెట్టారు. మొత్తంగా యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్ల బడ్జెట్ను ఇంట్రడ్యూస్ చేశారు. మొత్తం రెవెన్యూ వసూళ్లను ముప్పై తొమ్మిది లక్షల ఇరవై వేల నాలుగు వందల తొమ్మిది కోట్లుగా అంచనా వేశారు. మూలధన వసూళ్లలో పదహారు లక్షల నలభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు ఉండబోతున్నట్లు బడ్జెట్లో ప్రకటించారు. ఇన్కమ్ ట్యాక్స్పై కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. పన్నెండు లక్షల వరకు పన్ను మినహాయింపించింది. ఆదాయ పన్ను స్లాబుల సంఖ్య తగ్గించింది కేంద్రం. ఈ సందర్భంగా మధ్యతరగతి ప్రజలే దేశ అభివృద్ధికి కీలకమని ప్రభుత్వం తెలిపింది. రెట్టింపైన ఆదాయ పన్ను మినహాయించింది.
We have periodically reduced their tax burden. Right after two thousand fourteen, the nil tax slab was raised to two point five lakhs of rupees, which was further raised to five lakh rupees in two thousand nineteen and to seven lakh rupees in twenty twenty-three. This is reflective of our government's trust on the middle class taxpayers. I am now happy to announce that there will be no income tax payable up to income of twelve lakh rupees.
వార్షిక పద్దులో బీహార్కు ప్రత్యేక స్థానం దక్కింది. ఆ రాష్ట్రంపై వరాల జల్లు కురిపించింది కేంద్రం. బీహార్లో మఖానా బోర్డు ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. మఖానా వ్యాపారం కోసం రైతుల సౌకర్యార్థం ఈ బోర్డు పనిచేయనుంది.
Makhana Board in Bihar. For this, there is a special opportunity for the people of Bihar. A Makhana Board will be established in the state to improve production, processing, value addition and marketing of Makhana. The people engaged in these activities will be organized into F P Os.
The board will provide hand-holding and training support to Makhana farmers and will also work to ensure they receive the benefits of all relevant government schemes.
Kisan credit కార్డుల పరిమితిని మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు పెంచుతున్నట్లు తెలిపారు నిర్మలా సీతారామన్. దీనివల్ల ఏడు పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు ప్రయోజనం చేకూరుతుందని చెప్పారు. మరోవైపు పత్తి ఉత్పత్తి పెంచేందుకు జాతీయ స్థాయిలో ప్రత్యేక మిషన్ ఏర్పాటు చేయబోతున్నట్లు తెలిపారు.
Kisan credit cards facilitate short-term loans for seven point seven crore farmers, fishermen and dairy farmers. The loan limit under modified interest subvention scheme will be enhanced from three lakh rupees to five lakh rupees for loans taken through the K C C. For the benefit of lakhs of cotton growing farmers, I am pleased to announce a mission for cotton productivity. This five-year mission will facilitate significant improvements in productivity and sustainability of cotton farming.
Lithium బ్యాటరీలపై పన్ను తొలగించింది కేంద్రం. దీంతో టీవీలు, మొబైల్తో పాటు ఎలక్ట్రిక్ వాహనాల ధరలు తగ్గనున్నాయి. అదేవిధంగా ఎల్సీడీ, ఎల్ఈడీ ఉత్పత్తులకు కేంద్రం ప్రోత్సాహకాలు అందించింది.
In twenty-three twenty-four budget, for the manufacture of open cells of L C D, L E D T Vs, I had reduced the B C D on parts of open cells from five percent to two point five percent. To further boost the manufacture of such open cells, the B C D on these parts will now stand exempted. Lithium-ion battery. To the list of exempted capital goods, I propose to add thirty-five additional capital goods for E V battery manufacturing and twenty-eight additional capital goods for mobile phone battery manufacturing.
బడ్జెట్పై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొన్ని రాష్ట్రాలకు వరాలు కురిపించింది, మరికొన్ని రాష్ట్రాలకు మొండిచేయి చూపించింది. దీంతో కొంచెం కష్టం కొంచెం ఇష్టం అన్న చందంగా మారింది బడ్జెట్ తీరు.